హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి breakfast recipe అండి. అదేనండి సాబుదాన కిచిడి. కార్తీక మాసం కదా ఇప్పుడు, చాలామంది ఉల్లి కానీ వెల్లుల్లి కానీ తినరు. అలాంటి వాళ్ళ కోసం ఇది బ్రేక్ఫాస్ట్గా చాలా యూజ్ అవుతుందన్నమాట. అంతేకాకుండా ఉపవాసాలు ఉన్న వాళ్ళు కూడా దీన్ని చేసుకొని తినొచ్చు. ఇప్పుడు ఒక కప్పు సగ్గుబియ్యాన్ని ఒక గిన్నెలో వేసి వాటర్ పోసి శుభ్రంగా వాష్ చేసుకొని ఆ వాటర్ని పారబోసేయండి. ఆ విధంగా 3-4 సార్లు చేయండి, సరిపోతుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకుంటామో అదే కప్పుతో 2 కప్పుల వాటర్ పోసేసి 5 అవర్స్ నాననివ్వాలండి. 5 అవర్స్ నానితేనే బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసి నానబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసి స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఈ విధంగా దగ్గరుండి వేయించుకోండి. ఈ విధంగా కలర్ మారాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర కనుక వేయించిన పల్లీలు ఉంటే డైరెక్ట్గా వాటిని పొడి చేసేసుకోవచ్చు. చూసారు, ఈ విధంగా కలర్ మారినాయి కదా. ఇప్పుడు వీటిని ప్లేట్లో వేసి చల్లారనివ్వాలన్నమాట. మెయిన్ ఇదేనండి సాబుదానా కిచిడీలో ఈ పొడి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. చూసారా, వీటిని ఈ విధంగా చల్లారనిచ్చేసి మిక్సీ జార్లో వేసి మూత పెట్టేసి కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. అంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులు ఉన్నట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఎందుకంటే తినేటప్పుడు ఆ పలుకులు తగులుతూ టేస్ట్ రెట్టింపు అవుతుందన్నమాట. ఈ పొడిలోంచి నేనైతే 2 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నానండి. ఇంకో 1 టేబుల్ స్పూన్ అయినా తీసుకోవచ్చు, ఎక్కువైనా ఏం కాదు, వేసుకోండి పర్వాలేదు. ఒకవేళ మిగిలినా కానీ నిన్న ఫ్రైలలో ఆ పొడి వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాణలు పెట్టి వేడెక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ నూనె వేసి కాగిన తర్వాత 1 స్పూన్ పచ్చెనపప్పు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, ఎండుమిర్చి తుంపులు, కరివేపాకు వేసి ఒక్క నిమిషం పాటు వేయించుకోండి. పూర్తిగా వేయించుకోవద్దు, కొంచెం వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక 3 మీడియం సైజు పచ్చిమిర్చి నెల శుభ్రంగా కడిగేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. అది కూడా వేసేసి ఇంకొక 2 నిమిషాల పాటు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక మీడియం సైజు ఆలు తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసుకున్నానండి. మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా కట్ చేసుకోండి. మరీ చిన్నవి అనుకోండి వేగేలోపు పీస్ పీస్ అయిపోతాయి. ఇక్కడ ఇంకొక టిప్ అండి, ఒకవేళ ఆలు ఫ్రైలాగా అవ్వాలంటే కనుక ఇలాంటి నాన్ స్టిక్ దాంట్లో అయితే చాలా బాగా వస్తుందండి ఫ్రై అనేది. దీనికి ఫ్రై అయితేనే బాగుంటుంది, మరీ ఎక్కువ ఫ్రై కాకుండా కొంచెం అవ్వాలన్నమాట. ఇప్పుడు ఆలు ముక్కలు ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ఇందాక సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి.
కొంచెం వేగిన తర్వాత పొడి పొడిగా అయిపోతుంది, నో ప్రాబ్లం. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, తగినంత సాల్ట్, కారం కూడా వేసుకోవాలండి. కారం అనేది చూసుకొని వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి. ఇప్పుడు దీంట్లోనే ఇందాక నేను తీసి పెట్టుకున్న 2 టేబుల్ స్పూన్స్ పల్లీ పొడి కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా వేయించుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సగ్గుబియ్యం కిచిడి అండి, అదేనండి సాబుదాన కిచిడి రెడీ అయిపోతుంది అనమాట. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like, share, subscribe my channel. Like అయితే ఇవ్వండి అబ్బా. Thank you for watching.